చాలా తక్కువ లక్ష లోపల కూడా మీకు రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి బండ్లు అయితే బైక్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. డ్రీమ్ బైక్స్లో కావాలంటే ఒకసారి విజిట్ చేయండి, చూసుకోండి, టెస్ట్ డ్రైవ్ చేసి నచ్చితే కొనుక్కో. పెద్ద పెద్ద బండ్లు, కొత్త కొత్త బండ్లు, ప్రతి బండి మీకు టీవీఎస్ ఎక్సెల్ నుంచి నింజా 650 వరకు ప్రతి బండ్లు అయితే ఉన్నాయన్నమాట. సో చూసుకో, ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది బండి, చాలా అంటే చాలా బాగుంది బండి అయితే సూపర్గా ఉందన్నమాట. చూసుకోవచ్చు, పాలపిట్ట లెక్క మంచి ప్యూర్ వైట్ కలర్లో భలే ఉంది అసలు. తర్వాత మీకు ఇక్కడ అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయితే అయిపోతుంది. మీకు లక్ష లోపల ఉన్న బండ్లకు 20,000, లక్ష పైన ఉంటే 30,000, 40,000, 50,000 అట్లా డౌన్ పేమెంట్ కట్టుకోవాల్సి వస్తుంది. సో చూసుకోండి, మీకు ఎస్డీలు కూడా, రోడ్ స్టార్లు కూడా చాలా బండ్లు అయితే ఉన్నాయి. చాలా చాలా మెంబర్ ఆఫ్ కలెక్షన్, లేటెస్ట్ డిజైన్లు చాలా చాలా వచ్చేసినాయి అనమాట. వీటికి కూడా ఒక 40,000 అట్లా డౌన్ పేమెంట్ కట్టుకుంటే ఫైనాన్స్ అయితే అయిపోతాయి అనమాట. బుల్లెట్లలో కూడా మీరు ఏంటంటే ఒక 30,000, కొన్నింటికి అయితే 25,000 డౌన్ పేమెంట్ కట్టుకునే ఫైనాన్స్ అయిపోతుంది. పర్వాలేదు అనుకుంటే మాట్లాడుకొని తీసుకోండి. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి, ఓకేనా? సో అదనమాట. బండ్లు అయితే నీట్గా ఉన్నాయి, అన్ని బండ్లు పేరు పెట్టడానికి లేదు అని నేనైతే చెప్పను. కాకపోతే బండ్లు చాలా నీట్గా ఉన్నాయి. కొత్త బండ్లు వస్తాయి, మెయిన్ రోడ్డుకు ఉంది కాబట్టి కొంచెం డస్ట్ పడుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2,000, 3,000, 5,000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం వచ్చేసాము Dream Bikes అనమాట. Dream Bikes అయితే చాలా బండ్లు అయితే ఉన్నాయి, అన్ని బండ్లు అయితే చూద్దాం. అండ్ మీకు బుల్లెట్లు ఇవన్నీ కూడా 6 రూపాయల తర్వాత ఎస్డీలు ఇవన్నీ మీకు చూపించలేదు. సూపర్ బైక్స్ అందు కొత్త బండ్లు ఉన్నాయి, పాత బండ్లు చాలా సేల్ అయిపోయినాయి, కొత్త బండ్లు కూడా స్టాక్లో యాడ్ అయినాయి. అన్నీ చూసేద్దాం, వచ్చేసేయండి. వీడియో కూడా లేట్ అయిపోయింది కదా బాగా. సో నాకు కూడా కొంచెం టైం షెడ్యూల్ అది బిజీగా ఉండి అందులో ఒక 3-4 డేస్ ఫీవర్ వచ్చి పడుకున్నాను. అందుకని నేనైతే వీడియో కొంచెం డిలే అయిపోయింది అనమాట. సో ఏం పర్లేదు, వచ్చేసినామైతే వీడియో కోసం చూసేద్దాం అన్ని బండ్ల ప్రైజ్లు. కాకపోతే మీరు తప్పకుండా వీడియోని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, జెన్యున్ కంటెంట్ ఇస్తాం. తర్వాత మీకు ఇక్కడ అన్ని బండ్లపైన ఫైనాన్స్ అయితే అయిపోతుంది. మీకు లక్ష లోపల ఉన్న బండ్లకు 20,000, లక్ష పైన ఉంటే 30,000, 40,000, 50,000 అట్లా డౌన్ పేమెంట్ కట్టుకోవాల్సి వస్తుంది. సో చూసుకోండి, మీకు ఎస్డీలు కూడా రోడ్ స్టార్లు కూడా చాలా బండ్లు అయితే ఉన్నాయి. చాలా చాలా మెంబర్ ఆఫ్ కలెక్షన్, లేటెస్ట్ డిజైన్లు చాలా చాలా వచ్చేసినాయి అనమాట. వీటికి కూడా ఒక 40,000 అట్లా డౌన్ పేమెంట్ కట్టుకుంటే ఫైనాన్స్ అయితే అయిపోతాయి అనమాట. బుల్లెట్లలో కూడా మీరు ఏంటంటే ఒక 30,000, కొన్నింటికి అయితే 25,000 డౌన్ పేమెంట్ కట్టుకునే ఫైనాన్స్ అయిపోతుంది. అట్లుంది, అన్నింటికి ఫైనాన్స్ అయిపోతుంది. పిల్లర్ నెంబర్ A874 దగ్గర అయితే ఉంటుంది Dream Bikes అనమాట. సో వచ్చేసేయండి. లొకేషన్ స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు వివరాలన్నీ కూడా కనుక్కోవచ్చు అనమాట. సో మనం లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అని ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. అక్కడ కూడా మీకు మంచి అప్డేట్స్ అయితే వస్తున్నాయి అనమాట. సో లేట్ చేయకుండా ఇప్పుడైతే చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి హంటర్ అడుగుతున్నారు. ఇది వచ్చేసి మీకు చూసుకోవచ్చు, హంటర్ అయితే అందుబాటులో ఉంది. రెండు బండ్లు ఉన్నాయన్నమాట, రెండు కూడా స్టాక్ న్యూ స్టాక్ యాడ్ అయింది అనమాట. సో చూసుకోవచ్చు. ఇది వచ్చేసి చూసుకోండి, diaper blue colour Hunter 350. ఇది 2022 మోడల్. ఇది కొంచెం జరుపుతావా అట్లా, కొంచెం జరుపు, ఇది ఒక్కటే జరుపు, నువ్వు ఉంటానులే. సో 2022 మోడలు, 26,140 కిలోమీటర్లు అయితే తిరిగింది. 1,69,000, 1,69,000కి diaper blue colour Hunter 350 అయితే అందుబాటులో ఉంది. క్యా కర్ రహా రే, పోड़ देता है गाड़ी को.
ओ भाई रुको थोड़ा,
रुक नहीं रुकता हूँ मैं, जाना है मेरे को, लड़की वेट कर रहा है मेरे लिए. ए मार दूं मैं, मार. సో ఇది వచ్చేసి టైర్లు బాగున్నాయి, బాడీ బాగుంది, అంతా నీట్గా ఉంది. సో ఇక్కడ చిన్న స్క్రూ పోయిందనమాట, దానికి స్క్రూ ఫిట్ చేస్తున్నారు. బండి అయితే చాలా బాగుంది, బ్రాండ్ న్యూ ఉందన్నమాట. ఇది మేబీ నాకు తెలిసి 22 మోడలు, ఆ 15,000 తిరిగింది బండి అయితే. చూసుకోవచ్చు, బండి చాలా బాగుంది. 1,69,000 రూపీస్ అయితే చెప్తున్నారు. బండి అయితే సూపర్గా ఉందన్నమాట, చాలా బాగుంది. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, నెంబర్ 1 క్వాలిటీ ఉంది. ఎక్కడ కూడా చిన్న స్క్రాచెస్ లేవు, డ్యామేజెస్ ఏమీ కూడా లేవు. బండి అంతా చాలా బాగుంది, నీట్ కండిషన్లో అయితే కనిపిస్తూ ఉందన్నమాట. బండి చాలా బాగుంది. 1,69,000, 1,69,000కి మీకు బండి అయితే వచ్చేస్తుంది. చాలా నీట్గా ఉంది, మంచి క్వాలిటీలో ఉంది, ఫైనాన్స్ అయిపోతుంది. చూసుకోండి, బండి అయితే బాగుంది. ఓకే, సో ఇక్కడ చూస్తే మీకు జావా బాబర్ అనమాట. బాబర్ ఉంది, చూసుకోవచ్చు, బాగుంది, చాలా బాగుంది. మీకు వచ్చేసి ఇది కూడా మీకు 23 మోడల్, 1,99,000 చెప్తున్నారు. 1,99,000కి బాబర్ అనమాట. బాగుంది, చూసుకోండి. సో వైట్ కలర్లో ఇంకోటి ఉంది. ఇదైతే ఎంత బాగుంది, పాలపిట్ట లెక్క ఉంది బండి అయితే, పాలపిట్ట ఉన్నట్టే ఉంది. 2023 మోడలు, 6,550 కిలోమీటర్లు అయితే తిరిగింది అనమాట. సో చాలా తక్కువ తిరిగింది అండ్ కండిషన్ కూడా సూపర్గా ఉంది. ఒకసారి మీరు కూడా టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చితే కొనుక్కోండి. ఇది వచ్చేసి మీకు దీనికి ఒక 50,000 డౌన్ పేమెంట్ కడితే మీకు ఫైనాన్స్ అయిపోతుంది. 1,98,000 చెప్తున్నారు. 1,98,000కి మీకు కలర్ కూడా పాలపిట్ట లెక్క ఉంది, చాలా బాగుంది బండి అయితే, సూపర్గా ఉందన్నమాట, చాలా బాగుంది. వైట్ అండ్ వైట్ కలర్లో లుక్ మాత్రం అదిరిపోతుంది. సో నేను చూపిస్తాను మీకు ఇంకా. ఇదిగోండి, ఇంత బాగుంది చూడండి, చాలా బాగుంది బండి, చాలా అంటే చాలా బాగుంది బండి అయితే, సూపర్గా ఉందన్నమాట. చూసుకోవచ్చు, పాలపిట్ట లెక్క మంచి ప్యూర్ వైట్ కలర్లో భలే ఉంది అసలు, చాలా బాగుంది బండి. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మీకు చాలా తక్కువ తిరిగింది, టైర్లలో కూడా మీకు తెలిసిపోతుంది అప్పుడే టైర్లు చూసినా అంత బండి. ఓకేనా, అదనమాట. సో ఇక్కడ చూస్తే నింజా 650 ఉంది. ఇది వచ్చేసి నింజా 650 గురించి ఐడియా ఉందో లేదో, ఇది వచ్చేసి మీకు డబల్ సిలిండర్ అనమాట. డబల్ సిలిండర్ బండి అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి నింజా 6R వచ్చేసి 4 సిలిండరు, ఇది వచ్చేసి 13 మోడలు, డబల్ సిలిండర్ అయితే ఉంటుంది అనమాట. సో చూసుకోండి, ఇది 650 cc చూసుకోవచ్చు, బండి బాగుంది. 38,351 కిలోమీటర్లు అయితే తిరిగింది. 2,19,000 చెప్తున్నారు, 2,19,000 చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే ఇది ఫైనాన్స్ అవ్వదు, మొత్తం పేమెంట్ ఫుల్ పేమెంట్ చేసుకోవాలా. ముందర డబల్ డిస్క్ ఉంది, టైర్లు బాగున్నాయి, బాడీ కూడా నీట్గా ఉంది, క్రాష్ గార్డ్స్ ఉన్నాయి చూసుకోవచ్చు. వెనకాల చైన్స్ ప్యాకెట్ కానీ టైర్ కానీ అన్నీ నీట్గా ఉన్నాయి. బాడీ కూడా స్క్రాచ్ లెస్ కండిషన్ ఉంది, బండి అంతా నీట్గా ఉంది. 650 cc ninja నుంచి చాలా బాగుంటుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, ఫైనాన్స్ అవ్వదు, చూసుకోండి. ఇక్కడ చూస్తే మీకు నింజా 300, నింజా 300 ఇది లేటెస్ట్ డిజైన్ అనమాట. చూసుకోవచ్చు, బండి అంతా బాగుంది. లేటెస్ట్ డిజైన్ అంటే 25 వరకు, 25లో ఇంకోటి వచ్చింది, అది కాదు, రీసెంట్గా కొత్త డిజైన్ వచ్చింది, అది కాదు, ఇది బిఫోర్ మోడల్ అనమాట. ఇది 2021 మోడల్, 2,49,000, 2,49,000 ఉంది. బండి చాలా నీట్గా ఉంది, బాగుంది, మంచి క్వాలిటీలో ఉంది. నచ్చితే ఒకసారి షాప్ విజిట్ చేసి టెస్ట్ డ్రైవ్ చేసి మాట్లాడుకొని కొనుక్కోండి. 21 మోడలు 2,49,000. ఇక్కడ చూస్తే మీకు అపాచీ నుంచి మీకు 310 cc అనమాట. ఇది బాగుంటుంది, RTR 310. ఇది మీకు RR 310 అనమాట. ఇది మీకు సీట్ కూడా మీకు సీట్లు వెట్ అవుతాయి, వామ్ అవుతాయి. సీట్లో కూడా మీకు మంచిగా కూల్ అవుతాయి. సీట్లో నుంచి కూడా ఏసీ వస్తుంది, అట్లా ఉంటుంది అనమాట. మంచి టెక్నాలజీ ఉంటుంది దీంట్లో, చాలా బాగుంటుంది. ఎలక్ట్రానిక్స్ పరంగా చాలా అప్డేట్ ఉంటుంది బండి. సో చూసుకోండి, అపాచీ RR 310 అనమాట. సో చూసుకోవచ్చు. ఇది మీకు మంచి బడ్జెట్లో అంటే 2,39,000, 2,39,000కి బండి వస్తుంది. 2024 మోడలు, 2,500 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. 2500 కిలోమీటర్స్ ఓన్లీ తిరిగింది. బండి బాగుంటుంది, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఇది మీకు 3 బండ్లు ఉన్నాయి. సో బండ్లు ఇవి కూడా ఆగకుండా వెళ్ళిపోతూనే ఉన్నాయి. దీంట్లో కూడా ఇవి వచ్చేసి ఇంటర్సెప్టర్ అనమాట. 650 cc royal Enfield నుంచి 3 బండ్లు ఉన్నాయి మీకు. 2022 మోడలు, బ్లాక్ అండ్ బ్లూ కలర్లో ఉంది. ఇది చూసుకోవచ్చు. ఇంజన్ బాడీ ఇదంతా కూడా మీకు క్రోమ్ కలర్లో వస్తుంది, చూసుకోండి. 22 మోడలు, 17,571 కిలోమీటర్లు అయితే తిరిగింది. 2,89,000, 2,89,000కి ఈ బైక్ అయితే అందుబాటులో ఉంది. 22 మోడలు ఇంటర్సెప్టరు. సో చూసుకోండి. సో మీకు కొత్త దానికి వెళ్తే 4 పైనే ఉంటుంది, దగ్గర దగ్గర 5 వరకు వస్తుంది అనమాట. సో చూసుకోండి. ఇది వచ్చేసి మీకు ఇది కూడా నాకు తెలిసి 24 మోడలే అనుకుంటున్నాను నేను. సో మీరు ఫోన్ చేసి కనుక్కోండి దీని డీటెయిల్స్ అన్ని కూడా, ఒకవేళ దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కనుక్కోండి. ఇది మీకు 23 మోడల్. ఇది వచ్చేసి 2023 మోడలు, ఇంటర్సెప్టరు 2023 మోడలు, 26,569 కిలోమీటర్లు అయితే తిరిగింది. 2,89,000, 2,89,000కి అందుబాటులో ఉంది ఇంటర్సెప్టరు, చూసుకోండి. సో ఇక్కడ చూస్తే మీకు ఇంకోటి థండర్బర్డ్లు 2 ఉన్నాయి అనమాట. థండర్బర్డ్ 2 ఉన్నాయి. ఒకటి 1,29,000, 19 మోడలు, 1,29,000 రూపీస్కి 19 మోడల్ అయితే అందుబాటులో ఉంది. సో తర్వాత ఇక్కడ వచ్చేసి మీకు ఇది కూడా చూసుకోండి. ఇది కూడా మీకు థండర్బర్డ్ అనమాట, చూసుకోండి. ఇది 14 మోడలు, 85,000, అండర్ 1 ల్యాక్లో అయితే మీకు లక్ష లోపలనే మీకు ఈ బండి అయితే వచ్చేస్తుంది అనమాట. సో చాలా బండ్లు ఉన్నాయి, 1 లక్ష లోపల మీకు బుల్లెట్ బండి వస్తుంది, చూసుకోండి. అది కూడా ఫిక్స్డ్ కాదు, ఇంకా నెగోషియబుల్ ఉంది. టైర్లు కొత్త టైర్లు ఉన్నాయి, బాడీ నీట్గా ఉంది, మంచిగా లుక్ భలే ఉంది. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, ఇంకా నెగోషియబుల్ ఉంటుంది, చూసుకోండి. సో ఇక్కడ చూస్తే మీకు 350X అనమాట, రెండు ఉన్నాయి థండర్బర్డ్ 350X. ఇది వచ్చేసి మీకు 2018 మోడలు, 19,000 తిరిగింది, 1,19,000, 1,19,000 చెప్తున్నారు. సో ఇది వచ్చేసి మీకు 1 lakh, ఇది 19 మోడలు, 1,29,000 చెప్తున్నారు, చూసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే ఏది కావాలంటే అది కొనుక్కోండి, ఫైనాన్స్ అయిపోతాయి వాటిపైన. సో ఇది వచ్చేసి మీకు 2022 మోడల్, 2022 మోడలు, SD scrambler అనమాట. 1,49,000కి 12,000 తిరిగింది, 12,000 కిలోమీటర్స్ అయితే డ్రైవెన్ అనమాట, చూసుకోండి.
1,49,000 స్క్రాంబ్లర్ SD నుంచి. ఇక్కడ రోడ్స్టర్ 1 2 3 4 ఉన్నాయి, 5 ఉన్నాయి అన్నమాట రోడ్స్టర్. ఇవే కాదు ఇంకా ఉన్నాయి, 5 రోడ్స్టర్లు ఉన్నాయి. సో ఇది వచ్చేసి మీరు ఫోన్ చేసి కనుక్కోండి. రోడ్స్టర్ నాకు తెలిసి ఇది 23 మోడల్ ఉండొచ్చు, బండి కొత్తగా ఉంది. ఇది కూడా 23 మోడలే, కాకపోతే ఇది వచ్చేసి లక్ష. వాస్తవానికి ఏంటంటే మీకు ఒక విషయం చెప్పాలి, ఇక్కడ ఇది 23 మోడల్ కదా, దీని ప్రైజు 1,89,000 అయితే పెట్టారనమాట. బట్ మనం అడిగి రిక్వెస్ట్ చేసాము కొంచెం బండి ప్రైస్ తగ్గించండి అని చెప్పేసి. సో దీనికి 20,000 రూపాయలు అయితే తగ్గించారనమాట. 20,000 రూపాయలు, 24,000 రూపాయలు అయితే తగ్గించారు. సో ఇది వచ్చేసి మీకు ఇప్పుడు 1,65,000 చెప్తున్నారు. 23 మోడల్ రోడ్స్టర్, 23 మోడల్ రోడ్స్టర్. కాకపోతే బండి చాలా ప్రీమియం, చాలా నీట్ కండిషన్ ఉంది, చాలా తక్కువ తిరిగింది, ఖాళీ 2000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. మీకు బండి ఎట్లుందంటే అంత నీట్గా వచ్చింది అనమాట. షోరూమ్ కండిషన్లో వచ్చింది బండి, అంత బాగుండింది. సో చూసుకోవచ్చు, రోడ్డు మీద మెయిన్ రోడ్ కొండి కొంచెం డస్ట్ పడతా ఉంది అంతే. సో 23 మోడలు, 2000 తిరిగిన బండి, 1,65,000, 1,65,000 రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేసినారు. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, ఇంకా నెగోషియబుల్ ఉంటుంది, చూసుకోండి. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. ఇది 1,49,000 చెప్తున్నారు. 22 మోడలు 1,49,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. 14,000 తిరిగింది, 14,000 డ్రివెన్ అనమాట అది. సో ఇక్కడ చూస్తే మీకు 23 మోడల్ 1,69,000, 1,69,000కి 23 మోడలు రోడ్స్టర్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. సో ఇక్కడ చూస్తే మీకు రోడ్స్టర్ 24 మోడలు, 2024 మోడలు రోడ్స్టరు. ఇది వచ్చేసి 1,89,000 చెప్తున్నారు. 1,89,000కి రోడ్స్టర్ అయితే అందుబాటులో ఉంది. ఈ డిజైన్ కూడా లేటెస్ట్ డిజైన్ అనమాట, బాగుంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. మీకు ఒక 50,000 అట్లా కడితే మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. ఒక 50,000 డౌన్ పేమెంట్ కట్టినా ఫైనాన్స్ అయిపోతుంది. 50-60 కట్టొచ్చు. మీకు ఓల్డ్ మోడల్కి దీనికి చాలా తేడా వచ్చింది, ఈ బ్రాండింగ్ మారిపోతుంది. ఇక్కడ దీనికి కూడా బ్రాండింగ్ వస్తుంది, ఇక్కడ డ్యూయల్ టోన్ కలర్ అయితే వస్తుంది. చాలా బాగుంది బండి అయితే, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. సో ఇక్కడ వచ్చేసి మనకు చూసుకోండి స్క్రామ్ 411. ఓకే, హిమాలయ, ఇది హిమాలయను స్క్రామ్ 411 అనమాట. రెండు బండ్లు బాగున్నాయి, టైర్లు కొత్త టైర్లు ఉన్నాయి, బాడీ నీట్గా ఉంది. రెండు బండ్లు కూడా రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి. 24 మోడలు, 37,000 తిరిగింది. ఇది 1,98,000, 1,98,000కి. ఇది కూడా మీకు same price, nearly close to ఉంటుంది అనమాట. టైర్లు కూడా కొత్త టైర్లు ఉన్నాయి చూడండి.
బండి కూడా బాగుంది, ఫైనాన్స్ అయిపోతుంది, చూసుకోండి. సో ఇక్కడ చూస్తే మీకు క్లాసిక్ 350 ఉంది, చూసుకొని ఇది ఫోన్ చేసి కనుక్కోండి, ఓకేనా. సో ఇది వచ్చేసి మీకు 1,95,000, 22 మోడలు, మొత్తం బ్లాక్ కలర్లో ఉంది, 1,95,000కు ఉంది, 22 మోడలు. ఇది వచ్చేసి ఇది కూడా సేమ్ 22 మోడలే, 1,95,000, 1,95,000కి అందుబాటులో ఉంది. బుల్లెట్లు చాలా సేల్ అయిపోయినాయి ఈ మధ్య, సో చూసుకోండి అదనమాట. బుల్లెట్లు చాలా వరకు సేల్ అయిపోయినాయి, స్క్రాంబ్లర్ ఉండే స్క్రాంబ్లర్లు కూడా సేల్ అయినాయి, అదనమాట. సో ఇక్కడ చూడండి క్లాసిక్ 350 చూసుకోండి, ఇది కూడా బండి ఈ విధంగా అయితే ఉంది, నీట్గా ఉంది ఇది కూడా బండి. ఇది వచ్చేసి మీకు 2022 మోడలు, 1,98,000, 1,98,000కు అందుబాటులో ఉంది బండి. నచ్చితే కొనుక్కోండి, ఓకేనా. సో అదనమాట. ఇంకా బండ్లు అయితే నీట్గానే ఉన్నాయి, బండ్లన్నీ బాగున్నాయి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే, నచ్చితే పర్వాలేదు అనుకుంటే మాట్లాడుకొని తీసుకోండి. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి, ఓకేనా. సో అదనమాట. బండ్లు అయితే నీట్గా ఉన్నాయి, అన్ని బండ్లు పేరు పెట్టడానికి లేదు అని నేనైతే చెప్పను, కాకపోతే బండ్లు చాలా నీట్గా ఉన్నాయి. కొత్త బండ్లు వస్తాయి, మెయిన్ రోడ్డుకు ఉంది కాబట్టి కొంచెం డస్ట్ పడుతూ ఉంటుంది. ఇది వచ్చేసి చూసుకోండి, ఇది కూడా క్లాసిక్ 350 చూసుకోండి. ఇది 21 మోడల్, 1,79,000, 2021 మోడలు, 1,79,000. చూడండి ఇది వచ్చేసి మీకు, ఇది కూడా చూసుకోండి, ఇది 2022 మోడల్, 22 మోడలు. దీని ప్రైస్ వచ్చేసి 2,09,000 చెప్తున్నారు, 2,09,000 చెప్తున్నారు. చూసుకోండి బండి అయితే ఈ విధంగా అయితే ఉంది. సో ఇది కూడా క్లాసిక్ 350 సీట్ మోడిఫై చేస్తున్నారు కొంచెము, సో స్ప్రింగ్ యాక్షన్ అది ఉంటుంది కొంచెం చూసుకోండి. అది ఫోల్డింగ్ కూడా చేసుకోవచ్చు, నచ్చితే ట్రై చేయండి. సో ఇది 23 మోడల్, 2023 మోడలు, 2,19,000, 2,19,000 చెప్తున్నారు. ఇది వచ్చేసి మీకు ఇది కూడా చూడండి, ఇది కూడా మీకు మేబీ 22 మోడల్ ఉండొచ్చు, 21 మోడలు, 1,79,000, 1,79,000కి క్లాసిక్ 350 చూసుకోండి. ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇది R15M అనమాట, R15Mలు. సో చూసుకోండి, ఇంకా 3 బండ్లు ఉన్నాయి. ఓకే, R15Mలు 3 వెహికల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒకటి వెళ్ళిపోయింది, 5 ఉండే 2 వెళ్ళిపోయినాయి. సో ఇక్కడ చూస్తే మీకు ఇది ఒకటి ఉంది, 22 మోడలు, 1,79,000, 1,79,000కి R15M 2022 model అందుబాటులో ఉంది. ఇది 1,69,000కి, ఓన్లీ 1,69,000కి 2022 మోడలు, ఖాళీ 5,000 తిరిగింది, 1,69,000 ఓన్లీ. చాలా తక్కువ తిరిగింది, చాలా తక్కువ తిరిగింది బండి. ఈ విధంగా ఉంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేసి కనుక్కోండి, లేదా షాప్కి విజిట్ చేసి టెస్ట్ రైడ్ చేసి బండి నచ్చితే పర్చేస్ చేయండి, ఓకేనా. బండ్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి, హాస్ట్రీస్ కండిషన్లో చూపిస్తున్నాను మీకు, చూసుకోండి. ఇక్కడ చూస్తే మీకు ఇది కూడా మీకు 22 మోడలే, 2022 మోడలు, R15M, 1,65,000, 1,65,000 రూపీస్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. సో R15M. So ఇక్కడ వచ్చేసి మీకు ఇది చూడండి, ఇది కూడా మీకు R15 version 4, 2023 model, 2023 model. టైర్లు బాగున్నాయి చూసుకోండి, వీల్స్ కూడా గోల్డ్ అలాయ్ వీల్స్ బాగుంది. సో 1,79,000, 1,79,000 రూపీస్కి వెహికల్ అందుబాటులో ఉంది. R15 version 4, 30,000 తిరిగింది ఇది, 23 మోడల్. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మీకు వర్షన్ 3 అనమాట, 1,15,000 అట్లా ఉండొచ్చు. ఫోన్ చేసి కనుక్కొని తీసుకోండి. టైర్లు కొత్తగా ఉన్నాయి, బండి బాడీ కూడా చూసుకొని చెక్ చేసుకొని తీసుకోండి. ఇది మీకు 21 మోడల్, R15 21, 2021 model, 1,35,000 చెప్తున్నారు. ఇంకా ప్రైస్ ఫిక్స్ ఏమి ఉండదు, నెగోషియబుల్ ఉంటుంది. టైర్లు ఇవన్నీ కొత్తగా ఉన్నాయి, బాడీ అది చూసుకొని చెక్ చేసుకొని తీసుకోండి. సో ఇక్కడ చూస్తే మీకు ఇది R15 version 4 అనమాట, 23 మోడల్ అనుకుంటాను నేను, 2023 మోడలు R15 version 4, 13,000 తిరిగింది, 1,75,000, 1,75,000 రూపీస్కి అందుబాటులో ఉంది. బ్లూ కలర్లో వర్షన్ 4. ఇక్కడ చూస్తే మీకు బ్లూ కలర్లో అగైన్ ఇంకోటి కూడా కనిపిస్తుంది. ఇది కూడా మీకు సేమ్ ప్రైస్ ఉండొచ్చు, సేమ్ మోడల్ ఉంటుంది. మీకు ఒకవేళ ఏమైనా ఉంటే ఫోన్ చేసి కనుక్కోండి అనమాట, ఓకేనా. సో బండ్లు అయితే ఈ విధంగా ఉన్నాయి, యాజ్ కండిషన్లో చూపిస్తున్నా. ఒకవేళ మీకు నచ్చితే ప్రైజులు ఎలా ఉన్నాయి చూసుకొని, బండి నచ్చితే చూసుకొని టెస్ట్ డ్రైవ్ చేసి కొనుక్కోండి. సో ఇక్కడ స్కూటీస్ కూడా ఉన్నాయి. తర్వాత మీకు ఇది చూడండి MT FZ అనమాట. సో మీకు యాస్ట్రీస్ మీకు MT-15 లాగా లుక్ అయితే తీసుకొస్తున్నారు. ఇది కూడా మీకు 2024 మోడల్, 2024 మోడల్ FZ, 4271 kilometre మాత్రమే తిరిగింది, చాలా తక్కువ తిరిగింది బండి. 1,29,000 చెప్తున్నారు, 1,29,000కి వెహికల్ అందుబాటులో ఉంది. ఒకవేళ నచ్చితే చూడండి, బండి అయితే ఇది FZ అనమాట. ఇక్కడ వచ్చేసి మీకు ఎక్సెల్ ఉంది, TVS XL. ఇది కూడా మీకు మంచి ధరలోనే ఉండొచ్చు. 24 మోడలు 65,000, 65,000 చెప్తున్నారు. 2024 మోడలు TVS XL అయితే ఉంది, బాగుంది. సో తర్వాత మీకు ఏంటంటే ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మీకు రేజెడార్ అనమాట. యమహా నుంచి రేజెడార్ 125 cc చూసుకోండి. మీకు ఒక 90,000 అట్లా ఉండొచ్చు, 80,000 అట్లా ఉండొచ్చు, మీకు మాట్లాడుకొని తీసుకోండి. ఇక్కడ చూస్తే ఎంటార్క్ అనమాట. ఇది రేసింగ్ ఎడిషన్ TVS నుంచి ఎంటార్క్. ఇది 2024 మోడల్, 2024 మోడల్ అయితే ఉంది. ఎంటార్క్ 24 మోడల్ 1,05,000కు ఉంది అనమాట. 1,05,000కి 24 మోడల్ ఎంటార్క్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. సో ఇక్కడ చూస్తే మీకు రెడ్ కలర్లో ఉంది. ఇది ఫోన్ చేసి కనుక్కోవాలా మీరు. దీని డీటెయిల్స్ అయితే 22 మోడల్ అట్లా ఉండొచ్చు. సో ఇది వచ్చేసి మీకు సేమ్ రెడ్ కలర్లో ఉంది, ఎంటార్క్ అనమాట. ఇది రేసింగ్ ఎడిషన్ 21 మోడలు. దీని ప్రైస్ వచ్చేసి 1,09,000 చెప్తున్నారు, 1,09,000 చెప్తున్నారు.
24 model, sorry 2024 model అందుబాటులో ఉంది. 1,09,000, 24 మోడలు, 2800 తిరిగింది బండి. సో టైర్ల కండిషన్ చూస్తే కూడా అర్థం చేసుకోవచ్చు, చాలా తక్కువ తిరిగింది. 2000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది బండి, చూసుకోండి. ఇక్కడ చూస్తే మీకు ఫ్యాషినో 23 మోడలు, 25,000 తిరిగింది ఫ్యాషినో, 89,000కి అందుబాటులో ఉందన్నమాట. So okay, time overloaded. So time వచ్చేసి 20 మినిట్స్ దాకా అయితే ఉంది. సో మీకు మళ్ళీ ల్యాగు లేటు అది ఇది అని అంటారు కాబట్టి నేను ఈ వీడియోని ఇంతటితో అయితే ముగిస్తున్నాను. సో ఈ వీడియోలో ఇంతవరకు చూపించిన ప్రతి బండికి ఫైనాన్స్ అయిపోతుంది. సో ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది, మీరు చూసుకోండి. కేవలం ఒకే ఒక్క బండి మీద ఫైనాన్స్ కాదు, అంతే మిగతా అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. సో చూసుకోండి, మీకు చాలా తక్కువ లక్ష లోపల కూడా మీకు రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి బండ్లు అయితే బైక్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. డ్రీమ్ బైక్స్లో కావాలంటే ఒకసారి విజిట్ చేయండి, చూసుకోండి, టెస్ట్ డ్రైవ్ చేసి నచ్చితే కొనుక్కోండి, ఓకేనా. సో ఇది గైస్ ఇవాళ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. RAVIPRAKASH LIFESTYLE అని ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. సో మంచి మంచి కంటెంట్ అయితే ఇస్తూ ఉన్నాను అనమాట. సో డ్రీమ్ బైక్స్లో బండ్లన్నీ బాగుంటాయి, మీకు కొత్త కొత్త బండ్లు, పెద్ద పెద్ద బండ్లు, కొత్త కొత్త బండ్లు, ప్రతి బండి మీకు టీవీఎస్ ఎక్సెల్ నుంచి నింజా 650 వరకు ప్రతి బండ్లు అయితే ఉన్నాయన్నమాట. సో చూసుకోండి, ఓకేనా. సో ఇది గైస్ ఇవాళ వీడియో, మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ చేసి చూసున్, bye bye, thank you.
గుప్పు మంది గుండెలోనా.